నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sampradaya designer studio, T N G O colony, Gachibowli. Harsha మూడు అన్ని <laughs> శారీస్ అన్నీ కూడా మీరు గత వీడియో నుంచి కూడా చూస్తూ వస్తున్నారు కదండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చే ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే నాకు నేనే సెలెక్ట్ చేసుకున్నా, తను వేరే పెట్టారు శారీస్. అయితే నాకు సిల్క్ కోట చూడగానే ఇంక నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఎంత బాగున్నాయంటే కలర్స్, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా శారీస్ చూసేద్దామండి. నాకు నచ్చే ఫ్యాబ్రిక్స్లో హర్ష సిల్క్ కోట.
ఆ!
నువ్వు నమ్మవా అంటే షూటింగ్ మీద స్టా ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు వీటి గురించి తెలీదు, అమ్మో ఎందుకు అంత పెట్టు.
చాలా కంఫర్టబుల్.
కానీ వన్స్ కట్టాక ఇప్పటికీ చీరలు, నిన్న తను నాతో పాటు వచ్చే అమ్మాయి కూడా అంది, చాలా బరువు ఉంటుంది అనుకున్నాను, ఏంటంటే ఇంత తేలిగ్గా ఉంది అది.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మళ్ళీ దీంట్లో. అంటే మనం ఈ వీడియోలో పెట్టలేదు. బట్ ఫిఫ్టీన్ నుంచి ఆ!
కానీ అది కూడా చూసాను మీ దగ్గర క్వాలిటీ చాలా బాగుంది.
అవును.
ఫిఫ్టీన్ హండ్రెడ్ది.
ఆహ్, ట్వెల్వ్ థౌసండ్ వరకి కూడా ఉంటాయి దీంట్లో.
అవును, ప్యూర్కి వచ్చేటప్పటికి మనకి నాలుగు వేల పైన ఐదు వేల నుంచి రేటు మారుతుంది, పన్నెండు వేల దాకా ఉంటుందండి.
ఆ! ఇవి హ్మ్. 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 హ్మ్.
ఇవే కాకుండా ప్యూర్ జరీ కోటా కూడా ఉన్నాయి. నేను అవసరమైతే లాస్ట్లో ఒక రెండు కలర్స్ చూపిస్తాను, మీరు కావాలనుకునేవారు వీడియో కాల్లో చూడొచ్చు.
ఆ! హ్మ్.
ఈ ఒక రకంగా ఏంటంటే ఇవన్నీ ప్యూర్ సిల్క్ కోట.
ప్యూర్ సిల్క్ కోట. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవాళ వీడియోలో.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇవన్నీ five thousand seven fifty range. ఆహ్, అన్నీ, అన్నీ అదే రేంజ్.
అచ్చా, అన్నీ ఆల్మోస్ట్ అంతే.
ఆ!
మళ్ళీ టెన్ పర్సెంట్ ఇస్తావా?
మీనాకారి టెన్ పర్సెంట్ ఇస్తాను.
ఇస్తుందంటే టెన్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మనకు ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు తగ్గిపోతుంటే ఐదు వేల రెండు వందలకు అలా వచ్చేస్తుంది చీర.
<laughs> ఇస్తాను. హ్మ్. అంతే. ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా.
ఫ్రీ షిప్పింగ్ అంటే మీకు ఎంత బాగా కలిసి వచ్చిందో చూడండి.
హ్మ్.
మరి వంద రూపాయలు ఫ్రీ షిప్పింగ్ తగ్గి అంటే ఐదు వేల వంద లేకపోతే ఐదు వేలకు మీకు ఈ చీర వచ్చేసినట్టే.
హ్మ్.
చాలా వరకు కూడా ఏంటంటే ఇవి ఎంత ఉంటాయనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ మనం ఇంకా ప్రస్తుతం మాట్లాడడం కూడా
లేదంటే మనం ఫ్లాట్ ఫైవ్ థౌసండ్‌కి కూడా పెట్టొచ్చు. మీ వీడియో కోసం అని.
అలా అంటావా, తగ్గిస్తానంటావా?
ఆ! ఆ! ఇంకా అంతే.
ఇంకే తగ్గింపులు అటు ఇటు లేకుండా ఎన్ని శారీ ఫైవ్ థౌజండ్ అండి.
ఆ! అలా కాదు. ఆ!
బాగుంది బంగారు, అలా ఇచ్చే రోజు వచ్చి షూటింగ్ చేస్తాం.
అంతే అండి. <laughs> అంతే.
ఐదు వేలకి ఇస్తుంటండి. నేను కొనేస్తున్నాను రెండు చీరలు, మీరు కూడా కావాలంటే తీసేసుకోవచ్చు.
<laughs> అంతే. Free shipping.
ఐదు ఫ్రీ షిప్పింగ్ బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇదేదో ఒప్పందం చాలా బాగుంది.
హ్మ్. <laughs>
ఏ చీరైనా ఐదు వేలు అండి, చిన్నదా పెద్దదా అనేది మీకు అనవసరం, చూసుకోండి.
ఆ! అంతే. ఆ!
మంచి ఛాన్స్, ప్యూర్ హ్యాండ్లూమ్.
అంతే.
ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
హా! ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మీనాకారి.
నువ్వు ఐదు వేలు అన్నాక ఆగి కబుర్లు చెప్పుకున్నావు అనుకో, అందరూ మనల్ని తిడతారు.
<laughs> ఆ! అంతే.
ఫస్ట్ ఫస్టే కలర్ ఏమైనా ఉందా, ఇలా తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాను హర్ష నేను.
ఆ! <laughs> ఆహ్, ఇవి దీంట్లో లైట్ హ్మ్.
అంత బాగుంది చీర, బ్యూటిఫుల్ శారీ. ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు వచ్చి చూసుకుంటే మీకే అర్థమైపోతుంది, ఇంకా నేను చెప్పక్కర్లేదు.
హ్మ్.
చక్కగా మీనాకారి వీవింగ్ తోటి అద్భుతమైన కలర్.
సారీ అంత ఇంతే దగ్గరగా బూటీస్ వస్తాయి లోపల వరకి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తది.
ఇంకొకటి కూడా ఈ చీరలో స్పెషల్ ఏంటంటే ఆల్రెడీ అందరూ కడుతున్నారు, నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను.
హ్మ్.
ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోతే చెక్కు చెదరకుండా ఎన్ని, నా దగ్గర మూడేళ్ల నుంచి కడుతున్నాను ఈ చీర, మళ్ళీ డ్రై వాష్ మళ్ళీ డ్రై వాష్, చక్కగా ఉంది చీర.
హ్మ్. అవును. దీంట్లో పవర్ లూమ్ అయితే కొంచెం బ్లౌజ్ అటు ఇటు అవుతది గానీ, బట్ హ్యాండ్లూమ్ అయితే ఏం అవ్వదు.
కొద్దిగా విడిపోయినట్టు అవుతుంది కానీ ప్యూర్ అయితే ఇబ్బంది ఏముండదు. మంచి కలర్ అండి, నచ్చితే మీరు తీసుకోవచ్చు, వద్దా నేను తీసేసుకుంటా అయితే.
<giggles> ఫైవ్ థౌసండ్ ఏ చీరైనా.
ఫైవ్ థౌజండ్. మాకు ఈ బార్డర్దైనా అలాగే ఇస్తావా?
ఆ! ఏదైనా ఇంకా.
బా అమ్మ బంపర్ ఆఫర్ కదా.
<laughs>
ఫ్లాట్ ఫైవ్ థౌజండ్కి మనకి ఇస్తుందండి. చక్కగా పెద్ద బార్డరు, మీనాకారి బుట్టి, అద్భుతంగా ఉన్నాయి చీరలు. మంచి నెమలి కంఠంలో కలర్ కదా, మంచి కలర్.
హ్మ్.
అమ్మా అమ్మ ఇది తీసుకుంటాను హర్ష, ఏమైనా సరే.
<chuckles> తీసుకోండి షూట్‌కి కట్టుకోండి. క చాలా కంఫర్టబుల్ ఉంటది. డే అంతా యూజ్ ఆ!
చాలా కంఫర్టబుల్. వచ్చేది సమ్మర్ కదా.
డే అంతా యూజ్ చేసుకోవచ్చు.
అసలు ఎంత బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ, ఇంకా మాటలు లేవు. Silk Kota, pure handloom silk Kota saris మనకి హర్ష ఇచ్చే ధర ఫ్లాట్ ఫైవ్ థౌజండ్ ఇచ్చేస్తాను.
హ్మ్.
అందుకే టెన్ పర్సెంట్ అలా లేదు, హ్యాండ్లూమ్ ఈ ధరకి రాదు.
హ్యాండ్లూమ్. హ్మ్. హ్మ్.
సిక్స్ ఫైవ్ దాకా ఉన్నాయండి బార్డర్, మీ అందరికీ తెలుసు. మనకు మంచి ధరలో ఇస్తుంది. అంటే మీరు అందరూ చేస్తున్న సపోర్ట్కి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం.
ఫ్రీ షిప్పింగ్.
అంటే ఆ లెక్కన మాకు చాలా నాలుగు వేల ఎనిమిది వందలకు వచ్చేస్తున్నట్టే.
ఆ! హ్మ్. ఆ! అంతే.
ఇలాగే ఉంటాయండి కలర్స్ హర్ష దగ్గర. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే తీసేసుకోవచ్చు. బా ఇది ఎంత బాగుంది అసలు కదా, all time hit.
ఇది all time hit colour.
ఇంకా అమ్మ అన్నీ మడత పెట్టేసేటప్పుడు ఒకసారి చూపించండి, సర్దేయకండి, నాకు నచ్చిన కలర్లు ఉన్నాయి.
<laughs>
మీ మీ వాళ్ళు సిన్సియర్గా వర్క్ చేసేస్తున్నారు, ఇలా మడత పెట్టి అలా సర్దేస్తున్నారు.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ నా దగ్గర ఉంది, కానీ ఈ బార్డర్ కోసం గ్రీన్ కొనాలనిపిస్తుంది.
అదే.
సూపర్ శారీస్ అండి, బ్యూటిఫుల్ శారీస్, ప్యూర్ హ్యాండ్.
మళ్ళీ మీనాకారి వచ్చి ఇంకా చాలా బాగా అనిపిస్తున్నాయి. మధ్యలో బూటీస్.
చాలా బాగున్నాయి, ఎందుకంటే క్వాలిటీ కూడా అద్భుతంగా ఉంది.
హ్మ్.
ఇది కూడా బాగుందండి, మొత్తం లైట్. నువ్వు అన్నట్టు ఈవినింగ్ కట్టుకుంటే అలాగా కిట్టి పాటుకో దేనికో మంచిగా అనిపిస్తుంది అండి.
ఆ!
అసలు ఈ ధరకి ఇవ్వడం గొప్ప విషయమే, మంచిగా తీసేసుకోవచ్చు.
చిన్
పైతని బార్డర్ అయితే ఈ ధరకి రావట్లేదు ఎక్కడా కూడా.
అవును. అస్సలు.
నువ్వు అంటే మర్చిపోయి ఇస్తున్నావా, బాగానే ఇచ్చేస్తున్నావా?
లే మీ సబ్‌స్క్రైబర్స్ కోసం.
సరే మాత్రం అంతే. చాలా బాగుందండి, మనకు ఐదు వేలకు వచ్చేస్తుంది చక్కగా. పైతని బార్డర్ సిక్స్ ఫైవ్ దాకా కూడా ఉంటున్నాయి. మంచి ఆఫర్ అనే చెప్తాను, మిస్ చేసుకోక్కర్లేదు. అమ్మా అమ్మా ఏ చీర కొనుక్కోమంటావు హర్ష? అసలు రెండు కొనుక్కుంటాలే ఏమైనా సరే.
<laughs> తీసుకోండి. అంటే ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు.
ఎంత బాగుందో
మీరు, మీ డాటరు, మీ డాటర్ ఇన్ లా ఎవ్వరైనా.
కదా. ఎవరైనా కట్టచ్చు చక్కగా, అలా కూల్గా అందంగా కనబడతామండి చీరలు కట్టుకుంటే.
ఆ! వీటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏసుకున్నా బావుంటాయి.
అలా చేయొచ్చు.
లైట్ కలర్స్‌కి.
పోనీ ఈ బ్లౌజ్ రన్నింగే వస్తుంది కాబట్టి మనం కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు.
ఆ! వేయొచ్చు.
ఇది కూడా అద్భుత చీర. ఇవి సిక్స్ ఫైవ్ ఆ రేంజ్ నడుస్తున్నాయండి, కొంతమంది ఇంకా కొంచెం ఎక్కువ కూడా ఉంటున్నాయి. ఇవన్నీ మనకు అనవసరం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో Gachibowli లో ఉన్న స్టోర్లో హర్ష మనకిచ్చే ధర ఐదు వేల రూపాయలు మాత్రమే.
అంతే. <chuckles> ఫైవ్ థౌసండ్ <chuckles> అంతే.
<laughs> వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మరూన్.
రెండు వైపులా బార్డర్, మంచి మీనాకారి, సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి.
మీనాకారి.
నేను ఈ చీరలు తీయడం మంచిదే, ఇది చూసావా?
అవును. మీరే తీసారు. లేకపోతే అసలు ఇది వేసేదాన్నే కాదు.
నేనే అంటే నేను కొనుక్కుందాం కదా అని రెండు చూసాను.
<chuckles> ఆ!
నాకు సిల్క్ కోట చూస్తే కొంచెం నేను కంట్రోల్ చేసుకోలేను, నచ్చిన తీసు మళ్ళీ ఆ డిజైన్ ఉన్నా కూడా కొంటూ ఉంటా. చూస్తే చాలా బాగున్నాయి. టెన్ పర్సెంట్ ఉంది కదా మనకి యూజ్ అవుతుంది కదా అనుకున్నాను, కానీ మరీ ఇంత బంపర్ ఆఫర్ అనుకోలేదు. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ అండి.
<laughs>
మీకు ఈ స్టార్టింగ్ వరకు కూడా చక్కగా బుటీ వస్తుంది, లోపల ఇక్కడ దాకా వస్తుంది.
హ్మ్.
చూడు ఎంత బాగుందో చీర, ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
మంచి మెరూన్ అండి, మీనాకారి వీవింగ్ తోటి చక్కగా కంచి బార్డర్ తోటి బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఏ చీరైనా మీరు తీసుకోండి, ఐదు వేల రూపాయలు మాత్రమే. బా నాకు ఎన్ని కొనాలో తెలియట్లేదు కదా, కలర్ చాలా బాగుంది.
<laughs> ఈ కలర్ చాలా బావుంటది. చాలా.
హర్ష స్పెషల్ ఏంటంటే నార్మల్ శారీస్ అయినా కూడా ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ అండి.
కాంబినేషన్.
ఇప్పటివరకు మీరు చూసారు పేస్టల్ షేడ్స్లో అద్భుతమైన కాంబినేషన్స్ కావాలంటే హర్షే. అప్పుడు మనం పేస్టల్ అని పెడితే చాలా వెళ్ళిపోయేది వీడియో కదా,
ఆహా! అవును. <laughs> అంటే ఎక్కడెక్కడి నుంచో పేస్టల్ షేడ్స్ కోసమే వచ్చారు. అంటే డార్క్ చాలా దగ్గర దొరుకుతాయి.
వచ్చేవారు. అవును, బాగుంటాయని.
మీ దగ్గర ఈ కలర్స్ బావుంటాయి అని గూడా వచ్చారు చాలా.
ఇది ఎంత బాగుంది. ఇప్పుడు డాక్టర్స్ మనకు చాలామంది ఉన్నారు కదండి, సో అటువంటి వారు మీ ప్రొఫెషన్కి హాయిగా అట్లా మీరున్న ప్రొఫెషన్ బట్టి డాక్టర్స్ కానీ లేదంటే బ్యాంక్లో వర్క్ చేసేవారు, అంటే ప్రెషర్తో కూడుకుని చేసేవారికి ఇవి చాలా హాయిగా ఉంటాయి, హాయిగా కనిపిస్తాయి సార్.
సమ్మర్‌కి ఇప్పుడు యూజ్ అయితాయి కలర్స్.
అందులోకి సమ్మర్ ఇది ఇంకా బాగుంది.
ఆ!
ఏం లేదండి, రెండు కాదు మూడు కొనేస్తున్నాను అంతే.
<laughs>
అప్పుడు ఏమంటారు తెలుసా, నచ్చినవన్నీ మీరు కొనేయండి ఇంకా మాకే ఉంటాయి అంటారు.
<laughs> ఇది, ఇది దీంట్లోది కాదు. మన దగ్గర ఇలాంటివి కూడా ఉన్నాయి.
ఓకే ఓకే,
ఇది two thousand four hundred range.
అరే ప్యూర్లో కాదు, కాకుండానే క్వాలిటీ అంత బాగా కనబడుతుంది కదా.
దీంట్లో ఆ! కాదు. ఇది కలిసినట్టుంది. ఆ! దీంట్లో గూడా మనకు చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓ ఒక్కసారి కలర్స్ తీస్తే మనం పైన పెట్టించేద్దాం, లాస్ట్లో పెడదాము, ఇలాగ ఇవి చూపించేద్దాం, లాస్ట్లో అవి చూపిద్దాం.
ఆ! నేను వేస్తాను. ఒక్క నిమిషం. ఆ! ఆ!
అంటే ఇంత వద్దు మాకు ఐదు వేలు అంటే అది నేను ప్యూరే అనుకున్నానండి, చాలా బాగుంది.
ఆ! దీనికి బ్రోకెట్ బ్లౌజ్ అలాగే ఉంటది మనకి.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చిందండి, థ్రెడ్ వచ్చింది, చాలా బాగుంది. ఏదో వేలం పాటలాగా ఏ చీరైనా ఐదు వేలే.
ఐదు వేలు <laughs> ఈ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బావుంటది.
ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. నాకు ఇది బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. కడితే ఎంత బాగుంటుందో అంటే ఒక లైట్ ఒక డార్క్ కొనుక్కోవచ్చు, మళ్ళీ ధరకి రాదు, ప్లస్ మళ్ళీ మనకి ఇంత కలెక్షన్ వస్తుందో లేదో కూడా చెప్పలేము.
ఆ! అంతే. హ్మ్. కొత్త స్టాకొచ్చింది కదా మొన్ననే.
అదే కదా.
అందుకే.
ఇది కూడా చాలా ఉంది. కొత్త స్టాకే నువ్వు ఇలా ఇవ్వడం అంటే పెద్ద మార్జిన్ లేదు నీకు ఇందులో అనేది క్లియర్గా అర్థమవుతుంది.
ఆ! ఆహా! లేదు.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ అండి, మంచి రీజనబుల్గా ఉన్నాయి. ఎనీ శారీ ఎనీ డిజైన్ ఏదైనా తీసుకోండి, చక్కగా మీకు ఐదు వేలకే వస్తుంది.
కలర్స్.
అండ్ నెక్స్ట్ వచ్చి ఏంటంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది.
రెండు
ఇది ఒక కలర్, ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. బాబా మళ్ళీ ఒకసారి అన్నీ ఓపిక్గా చూసుకుని సెలెక్ట్ చేసుకుంటా అసలు.
రేర్ కలర్స్. <laughs>
ఇది ఇవి చాలా బాగున్నాయండి, మీరు తొందర తీసుకోకపోతే మరి అయిపోతాయి, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు.
ఆ! సింగిల్ పీసెస్ ఉన్నాయన్నీ. ఆ!
అంతే, సింగిల్ సింగిల్ ఉన్నాయి, ప్లస్ ఫైవ్ థౌజండ్. ఇంకా మాట్లాడుతున్నానండి, నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా అన్నీ అలా ఏమైనా ఉంటే తీసేసుకుందాం మనం.
<laughs>
సో ఇందులో కలర్స్ అయితే నిజంగా బాగున్నాయండి, మంచి ధరకి ఇచ్చింది అమ్మాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ప్యూర్ సిల్క్ కోటా శారీస్ అని ఇప్పుడు మనం చూసాం కదండి, అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో, డార్క్ కలర్స్ కూడా మంచి కలర్స్, ఎంత బాగున్నాయో శారీస్.
మీకు చాలా కొద్ది శారీస్ మాత్రం, అంటే ఆల్మోస్ట్ మనం ఇరవై శారీస్ ఇచ్చినట్టున్నాం కదా.
అవును. చాలా Colour combination.
So మీకు ఏ చీరైనా ఐదు వేలేనండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. అనుకోకుండా మధ్యలో ఇది కలిసింది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, కానీ నేను ఆ శారీయే అనుకున్నా, కానీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మీకు చాలా శారీస్ ఉన్నాయి.
హ్మ్. ఆ!
నన్ను అడిగితే ప్యూర్ మేము అంత ఎఫర్ట్ చేయలేమనుకునేవారు మాత్రమే కొనుక్కోండి. ప్యూర్ మాత్రం ఆ రేటుకి రావు కాబట్టి కావాల్సిన వారు తీసేసుకోండి. ఇవి మనకి జరీకోట రెప్లికా అని చెప్పచ్చు, జరీకోట శారీస్లో వస్తాయి.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తది మళ్ళీ వీటికి.
అచ్చా, కొన్నింటికి మామూలు బ్రో అన్నిటికీ బ్రోకెట్ వస్తుందా?
అన్నిటికి బ్రోకెట్ వచ్చింది.
అన్నిటికీ బ్రోకెట్ బ్లౌజ్. లెహంగా అలాగ వెళ్ళొచ్చు. ఇవి చాలా శారీస్ ఉన్నాయండి. మీకు ఎలా కావాలంటే అలా చక్కగా రెండు కావాలా నాలుగు కావాలా మీ ఇష్టం, ఎలా అయినా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇందులో ఒకటి ప్లెయిన్ మనం చూసాం, అక్కడ కింద చూసాను.
ఆహ్, ఆ! ఓ
జాగ్రత్త అమ్మా,
ఆ!
ఎందుకంటే నచ్చింది వదలబుద్ది కాదు, అది వచ్చిన సమస్య.
<chuckles> ఇది సిక్స్టీన్ ఫిఫ్టీయే.
ఇది సిక్స్టీన్ ఫిఫ్టీలో ఇది కూడా ప్యూర్లానే.
ఆ!
అక్కడ రాణి లైట్ కలర్ ఉంది చూడు, నువ్వు వెళ్ళకలే తను వెళ్తుంది.
నేనిస్తా.
ఇది డార్క్ అండి, లైట్ కలర్ అయితే అసలు నేను ఏమంటున్నానంటే ప్యూర్ అనుకున్నా నేను, అంతా బాగుంది క్వాలిటీ కదా, అలాగే ఉంది.
అలాగే ఆల్‌మోస్ట్ అలాగే ఉంటది.
ఇప్పుడు ఈ సమ్మర్కి పవర్ లూమ్, ఇవి పవర్ లూమ్ అండి.
కాకపోతే ఇవి పవర్ లూమ్, అవి హ్యాండ్లూమ్. హ్మ్.
మనం ఐదు వేల్లో ఇచ్చినవి ప్యూర్ హ్యాండ్లూమ్, కానీ పవర్ లూమ్ కూడా ఎంత బాగుందో క్వాలిటీ.
అవును.
చక్కగా దీనికి ఏదైనా బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది, అలా బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు.
ఆ! కలంకారీ బ్లౌజెస్ బావుంటాయి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే సిల్క్ కోట ఆ ధరకి ఆ కలర్స్ ఎక్కడా లేవు. మంచి ఛాన్స్ అండి, నచ్చిన వారు తీసుకోవచ్చు. ఒకటో రెండో వీడియోలు చేసి పెడదామని వచ్చానండి. చీరలు చూసిన తర్వాత ఇంత మంచి చీరలు చక్కగా రీజనబుల్ ధర, ఇవి నేను అందించకపోతే బాగోదని మీరు నంబర్ చీర బట్టలు కూడా మార్చుకోకుండా చేసేస్తున్నాను.
<laughs> అవును.
ఒకటే చీర మీద షూటింగ్ అయిపోతుంది అనమాట.
<chuckles>
అంటే కలెక్షన్ అంత బాగుందండి. తర్వాత అన్నీ కూడా ప్యూరే చూపించారు, బడ్జెట్ రేంజ్లో లేవా అని అనే వారి కోసం కూడా చాలా మంచి సారీస్ ఇవి మాత్రం కాదు, ఇంకా చాలా ఉన్నాయి. కలర్స్ అక్కడ శారీ ఎక్కడైనా దొరుకుతుంది, ఆ డిజైన్ ఆ కలర్ ఎక్కడైనా దొరుకుతాయి, కానీ క్వాలిటీ కలర్స్, ఆ మంచి మంచి కలర్స్ కావాలి తక్కువ ధరలో కూడా అని అనుకుంటే మీరు సంప్రదాయ డిజైనర్ స్టూడియోని విజిట్ చేయొచ్చండి. స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
అవునండి.
ఇది అసలు ఎంత బాగా నచ్చిందో, నువ్వు ఫస్ట్ ఒక చీర తీసినప్పుడే బాగా నచ్చేసింది చీర.
ఇది బనారస్ క్రేప్. ఆహ్, దాంట్లోనే గోల్డ్ జరీ చెక్స్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చింది.
క్లాత్ ఎంత బాగుంది అసలు కదా, అలా ఉంది.
ఆ! మన ప్యూర్ వాటిలాగా ఉంటాయి.
మేము జర్నీస్కి వాటికి మా ఏజ్ వాళ్ళం హాయి కట్టుకోవచ్చు కదా, నలగదు.
ఆ! అస్సలు నలగదు ఆంటీ, నలగదు.
ప్లస్ బ్లౌజ్ ఇదే వెళ్ళిపోవచ్చు అంటే ఎంత బాగుందో బ్లౌజ్, చాలా బాగుంది.
ఆ! ఫ్యాన్సీ బ్లౌజ్.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవన్నీ four thousand five hundred, four thousand three fifty మీకు ఎట్లాగో టెన్ పర్సెంట్ ఆఫ్.
Four thousand. Okay okay, అవును. అంటే ఆ లెక్కన మనకి త్రీ టు ఫోర్ లోపులోనే వచ్చేస్తుంది.
అంతే.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ ఉన్నాయి. డార్క్ ఆ!
ఫ్రీ షిప్పింగ్ ఉందండి. అసలు కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి, మనకు ఎక్కడ దొరకవు కూడా. ఇదంతా కూడా గోల్డ్ చెక్స్ వచ్చాయి, క్లాత్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శారీ మెటీరియల్ చాలా బాగుంది. ఎవరైనా కొంచెం అఫీషియల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మనం హాయి కట్టచ్చండి. లైట్ కలర్ ఎంత బాగుందో,
ఆ! లైట్ ఉన్నాయి ఉన్నాయి.
డిజిటల్ ప్రింట్లో చక్కగా చెక్స్ తోటి చిన్న కంచి బోర్డర్ తోటి వచ్చాయండి. వైట్ ఎంత బాగుందో హర్ష అసలు కదా.
మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకో.
అవునవునవును, కాంట్రాస్ట్ చేసుకోవచ్చు.
ఈ కలర్స్ కూడా చాలా రేర్. ఈ బ్రౌన్, ఈ గ్రీన్స్.
అవును, ఇవి కూడా రేర్ అండి. ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయి. దీని మీద మనకి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. Almost four thou four hundred and thirty rupees అంతే ఆ రేంజ్లో మీకు వచ్చేస్తుంది.
Three thousand nine hundred ఆ రేంజ్‌లో వచ్చేస్తాయి. ఫ్రీ షిప్పింగ్.
త్రీ ఎయిట్ త్రీ నైన్ లోపల మంచి క్లాత్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి ఇలా తీసుకోమ్మా, కలర్స్ బాగున్నాయి. మీకు నచ్చిన కలర్ ఉంటే మీరు చక్కగా స్క్రీన్ షాట్ పెట్టి మీరు శారీ పంపించుకోవచ్చు. నాకు మళ్ళీ ఇక్కడ నుంచి షూటింగ్ చేస్తుంటే ఇలా కనిపించిందండి. ఈ చీర కూడా చాలా బాగా నచ్చింది కదా.
అన్నీ ఇవాళ మీరే చాయ్ చూస్ చేసుకుంటున్నారు వీడియోకి.
నేనే నిజంగా అందుకోసమే నేనే సెలెక్ట్ చేసుకుని నేనే పెడుతున్నానండి.
<chuckles>
బాగా నచ్చాయి. అంటే తక్కువ ధరలో కొత్త వెరైటీస్ ఎంత బాగున్నాయో. టిష్యూలో అసలు లోపల గుచ్చుకునే ప్రసక్తి లేదు, చాలా సాఫ్ట్. లోపల కూడా డిజిటల్ ప్రింట్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ప్లస్ దీనికి ఈ బ్లౌజ్ వచ్చింది, సీక్వెన్స్ బ్లౌజ్. మాకొద్దు ఇది బోరీ బ్లౌజ్ అంటే మీ దగ్గర ఉన్న గ్రీనో ఏదైనా డిజైన్ కూడా మీరు అలా యూజ్ చేసుకోవచ్చు.
ఇది మల్టీ పర్పస్ లాగా యూస్ వేరే వాటికి కూడా అలా యూస్ చేసుకోవచ్చు.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇది ఫోర్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీ మన ప్యూర్ క్రేప్ టెక్స్చర్‌లో ఉంటది.
అచ్చా, టెక్స్చర్ అవును,
చాలా బావుంటది.
ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో వస్తుందండి. బ్లాక్ కూడా చాలా బాగుంది శారీ, మంచిగా ఉంది. క్రేప్ మనం కడితే ఎలా ఉంటుంది, చక్కగా స్కిన్ మీద అలా అలా జారుతూ అలా ఉంటుంది.
దీంట్లోనే ఇది టిష్యూ కదా ఆంటీ. ఇది మనకు ప్యూర్ వచ్చాయి.
అచ్చా, ఇది ఫ్యాబ్రిక్ అండి అసలు.
క్యూ ఆ!
ఇందులో మనకి టిష్యూ రావడం వల్ల ఇది ఇలా కనబడుతుంది, కానీ ఇది ఇంకా బాగుంది.
ఇది ఫైవ్ థౌసండ్ వన్ హండ్రెడ్.
అచ్చా, చాలా బాగుంది ఈ కలర్, అద్భుతంగా.
చాలా మంచి కలర్స్ వచ్చాయి.
అవును, దీని మీద మళ్ళీ మనకి flat ten percent Discount ఉంటుంది.
ten percent.
సో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి.
ఇది లైట్ షేడ్స్, ఇవి డార్క్ షేడ్స్.
వావ్, ఎంత బాగున్నాయి శారీస్. క్రేప్ అండి. టిష్యూకి వెళ్తారా డార్క్, మా మామూలు క్రేప్లో లైట్కి డార్క్కి వెళ్తారా మీ ఇష్టం, మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా స్టోర్ వారి పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. సంప్రదాయ సిల్క్స్ వచ్చి మనకి Gachibowli లో ఉందండి.
Designer studio.
Sorry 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 చీరలు బాగుండేటప్పటికి షాప్ పేరు మర్చిపోయారు.
<laughs>
సంప్రదాయ డిజైనర్ స్టూడియో. మళ్ళీ ఎందుకంటే పాపం Location పెట్టుకుంటే ఇబ్బంది పడతారు.
అవును. అవును. అవును.
Sampradaya designer studio, Gachibowli, T N G O colony, అంతే కదా.
అంతే. అంతే.
స్కూల్ పాఠంలాగా చెప్పాల్సి వస్తుంది.
<laughs>
నెక్స్ట్ మష్రూ, నాకు చాలా ఇష్టమైన శారీస్ ఇవి.
మష్రూ ఇది. చాలా కంఫర్టబుల్.
అంటే కొంచెం బరువు ఉంటాయి, అది పక్కన పెట్టేస్తే కట్టుకుంటే మాత్రం చాలా హాయిగా భలే అనిపిస్తుందండి. అంటే మొడాల్ సిల్క్ ఎలా అయితే మనం హాయి ఫీల్ అవుతామో ఇది కూడా అలా. కానీ ఈ అమ్మాయి దగ్గర కలర్స్ బాగున్నాయి, వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో అసలు కదా.
ఆ! బట్ చాలా డిఫరెంట్ బూటీస్.
చీర అంతా కూడా సిల్వర్లో ఇలా వస్తుంది. తర్వాత బ్లౌజ్ మీకు ప్లెయిన్ ఇలా వస్తుందండి. ఎంతవరకు ఉన్నాయి అమ్ములు ఇవి?
ఇది సిక్స్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ అండి.
అచ్చా, సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో ఉన్నాయి. ఇది మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
టెన్ పర్సెంట్ వస్తుంది.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. మష్రూలు ఎక్కడ దొరకలేదు ఇంతవరకు, చాలా బాగుంది కలర్.
ఆ! ఈ ఈ మోడల్ కూడా చాలా కొత్త మోడల్.
అది చాలా అద్భుతంగా ఉంది కదా.
Meenakari weaving ఇచ్చారు, మంచి రస్ట్ కలర్ షేడ్లో ఇచ్చారు.
ఆ! ఈ పిట్టల్లో ఇదొకటి.
మొత్తం నాలుగు రంగులు బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ క్లాత్. మనకి కొన్ని కొన్ని మష్రూలు గుచ్చుకునేలా వస్తున్నాయి, ఇది అలా కాదు, మంచి క్లాత్. మీరు కట్టి కట్టి విసిగెత్తి పడేయాలి చీరను అంతే.
అంతే.
ఈ మధ్యకాలంలో వస్తున్న మష్రూలో మంచి ఫ్యాబ్రిక్ ఇది. సిక్స్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉంది. దీని మీద మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది కూడా మనకి కొంచెం రామ్యాంగో పట్టు స్టైల్లో ఇచ్చారు, కానీ ఫ్యాబ్రిక్ మష్రూయేనా?
అవి వాటి రెప్లికా మోనా సిల్క్ అంటున్నారు వీటిని.
మోనా సిల్క్ చాలా బాగుంది.
ఆ! కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తున్నాయి వీటికి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కంటే కూడా ముందు అసలు శారీ క్వాలిటీ బాగుంది. ఇదండి బ్లౌజ్. కాంట్రాస్ట్ మీకు మొత్తం చెక్స్ తోటి ఎంత బాగా వచ్చిందో శారీ. క్లాత్ మెటీరియల్ చాలా బాగుంది.
హ్మ్.
తక్కువ ధర అయినా కూడా మనకి మంచి క్వాలిటీ వచ్చింది, ప్రీమియం క్వాలిటీ ఇది. మోనా సిల్క్లో మనకి డిజైనర్ తోటి వచ్చిందండి. ఎంత ఉందమ్మా ఇది?
ఇవి ఫోర్ థౌసండ్, ఫోర్ థౌసండ్ అంతే.
ఫోర్ థౌజండ్. కానీ చాలా బాగుంది, గుచ్చుకుని సూరత్ సరుకు కాదు, ఎందుకంటే ఇందులో సూరత్ వచ్చాయమ్మా.
<laughs> బనారస్ వీవింగ్స్. ఆ!
కొన్ని కొన్ని చోట్ల ముట్టుకుంటుంటే అలా లేవు, ఈ రేట్లు ఉంటున్నాయి, త్రీ ఎయిట్ ఉంటున్నాయి, కానీ అసలు క్లాత్ బాగుండట్లేదు.
అవునవును. అవి టూ థౌసండ్, త్రీ థౌసండ్ రేంజెస్‌లో లేవు. ఆ!
అలా చూసుకున్నప్పుడు సరే ఎవరి బిజినెస్ వాళ్ళ దగ్గర నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు, కానీ మనకి ఎండ్ ఆఫ్ the day అంటే మన డబ్బులు కూడా ముఖ్యమే కదండి.
అంతే. ఆ!
సో మనకి ఆ డబ్బులకి మంచి చీర రావాలి. బాగుంది క్వాలిటీ కూడా చక్కగా రామ్యాంగో పట్టులాగా మీరు తెప్పించుకున్నాక వాళ్ళకే తెలుస్తుంది, మనం చెప్పక్కర్లేదు.
ఆ! అంతే. ఒక్కటి బుక్ చేసుకుంటే వాళ్ళకే అర్థమవుతుంది క్వాలిటీ.
ఒకటి మీరు తెప్పించుకుంటే మీకే వీటి క్వాలిటీ అనేది అర్థమవుతుంది. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. సిల్క్ కోటాలో ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చి మనకు మంచి ఆఫర్, అది ఫైవ్ థౌజండ్లోనే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, ఆ రేటుకి రావు, మీకు కూడా తెలుసు. నచ్చిన వారు వెంటనే మాత్రం బుక్ చేసుకోండి. ఇరవై ఉన్నాయి, అయిపోతే నన్ను తిట్టుకోవద్దు. ఓ మాకు అంత వద్దు, తక్కువలో మాకు చాలా అనుకుంటే అదే రెప్లికా మళ్ళీ మనకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మీరు ఎలా బడ్జెట్ చేసుకుంటే అలా తీసుకోవచ్చు. ఇక తర్వాత చూపించిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sampradaya designer studio, Gachibowli, T N G O colony, Harsha.
అవును. <chuckles>
So మీరు T N G O colony, Gachibowli, Sampradaya designer studio అని పెట్టుకోండి, డైరెక్ట్ వచ్చేస్తారు.
ఆ! వచ్చేస్తుంది గూగుల్ మ్యాప్.
బొటిక్ కూడా ఉంది కాబట్టి ఎన్ని రోజు ఒకవేళ అది కూడా అడగాలి కదా, నార్మల్ బ్లౌజ్ ఎంత అవన్నీ
అవును. అంటే యాక్చువల్‌గా మన దగ్గర తీసుకుంటే ఆహ్, ఓన్లీ స్టిచ్చింగ్ అయితే టూ డేస్‌లో ఇచ్చేస్తాము.
కొంచెం మంచి రీజనబుల్. ఓకే,
వర్క్ అయితేనే ఒక వన్ వీక్ టైం పడతది. బయట నుంచి తీసుకొస్తే కూడా తీసుకుంటున్నాము. బట్ కొంచెం టైం పడతది.
కొంచెం ఇంకొకటి రెండు రోజులు టైం పడుతుంది.
ఆ! అంతే. మన దగ్గరదైతే టూ ఆ!
ఛార్జెస్ వర్క్ని బట్టి ఉంటాయి.
ఆహ్, స్టిచ్చింగ్ అయితే seven hundred normal, nine hundred princess, twelve hundred padded. చాలా రీజనబుల్ బయట కంటే.
అవును, చాలా బాగుంటుందండి, బాగా కూడా స్టిచ్ చేస్తారు.
ఆ!
మీవి కూడా తెచ్చుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. వీళ్ళ దగ్గర మీరు ఏమైనా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాత్రం టూ డేస్లోనే మీకు అన్నీ రెడీ చేసి పీకో ఫాల్ కూడా చేసేసి హాయిగా కట్టుకునేలాగా చీర పంపించేస్తారు.
హ్మ్.
మరి నేను నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీకు ఏదైనా నచ్చినా మీరు చక్కగా హర్షతోటి మాట్లాడచ్చు. Thank you so much.